Hi hello, Budget twenty twenty six. మీరు కొత్త స్మార్ట్ ఫోన్ కొనాలనుకుంటున్నారా లేదా ఎలక్ట్రిక్ వెహికల్ వైపు చూస్తున్నారా? అయితే ఈ బడ్జెట్ మీకోసమే ఒక సీక్రెట్ మెసేజ్ ఇచ్చింది. పైకి కనిపించే పన్నుల లెక్కల కంటే లోతుగా దాగి ఉన్న టెక్ మలుపు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు కస్టమ్స్ డ్యూటీలో చేసిన మార్పులు సామాన్యుడికి పెద్దగా అర్థం కాకపోవచ్చు, కానీ టెక్నాలజీ ప్రియులకు మాత్రం ఇది గుడ్ న్యూస్. భారత్ ను గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ గా మార్చడమే లక్ష్యంగా electronic, E V and green energy రంగాల్లో ఉత్పత్తి ఖర్చు తగ్గించే దిశగా ప్రభుత్వం పెద్ద అడుగు వేసింది. ముందుగా అందరి చేతిలో ఉండే స్మార్ట్ ఫోన్ సంగతి చూద్దాం. బడ్జెట్ లో మొబైల్ తయారీకి వాడే విడిభాగాలు, యంత్రాలపై కస్టమ్స్ సుంకాలను తగ్గించారు. అంటే దీని అర్థం రేపే ఫోన్ల ధర భారీగా పడిపోతాయని కాదు, కానీ ఇండియాలో ఫోన్లను అసెంబుల్ చేసే కంపెనీలకు తయారీ ఖర్చు బాగా తగ్గుతుంది. దీనివల్ల భవిష్యత్తులో ధరలు పెరగకుండా నియంత్రణలో ఉంటాయి, లేదా అదే ధరకు మరింత మెరుగైన ఫీచర్లు లభిస్తాయి. ముఖ్యంగా బడ్జెట్ మిడ్ రేంజ్ ఫోన్ల కోసం చూసేవారికి రాబోయే రోజుల్లో ఇది మంచి ఊరటనిస్తుంది. ఇక ఎలక్ట్రిక్ వాహనాల విషయానికి వస్తే ప్రభుత్వం ఫుల్ సపోర్ట్ ప్రకటించింది. ఈవీలో అత్యంత ఖరీదైనది బ్యాటరీనే. ఆ బ్యాటరీ తయారీకి వాడే సెల్స్ పై కస్టమ్స్ డ్యూటీని పూర్తిగా ఎత్తేశారు. ఇక్కడ కూడా సేమ్ లాజిక్. ఈ రోజే కార్ల ధరలు తగ్గవు, కానీ బ్యాటరీ తయారీదారులపై భారం తగ్గింది కాబట్టి దీర్ఘకాలంలో ఈవీలు సామాన్యులకు అందుబాటులోకి వస్తాయి. అంతేకాదు, కొత్త మోడళ్లు మార్కెట్లోకి రావడానికి ఇది దోహదపడుతుంది. కేవలం ఫోన్లు, కార్లే కాదు, సోలార్ ప్యానెళ్ల తయారీ వస్తువులపై కూడా సుంకాలు తగ్గించారు. దీనివల్ల మన ఇంటిపై సోలార్ పెట్టుకోవడం మరింత సులువవుతుంది. మొత్తంగా చూస్తే విదేశాల నుండి రెడీమేడ్ గా వచ్చే వస్తువుల కంటే ఇండియాలోనే తయారయ్యేలా విదేశీ కంపెనీలను ప్రోత్సహించడమే ఈ బడ్జెట్ వ్యూహం. దీనివల్ల ఇక్కడ ఉపాధి పెరుగుతుంది, మనకు నాణ్యమైన వస్తువులు సరసమైన ధరకే దొరుకుతాయి. సో Tech lovers, మీరు కొత్త గ్యాడ్జెట్ కొనడానికి ప్లాన్ చేస్తుంటే కొద్ది నెలలాగండి. ఈ బడ్జెట్ మార్పుల ప్రభావం మార్కెట్ ధరలపై స్పష్టంగా కనిపించబోతుంది. స్థిరమైన ధరలు, మెరుగైన క్వాలిటీ రాబోతున్నాయి. ఈ బడ్జెట్ నిర్ణయాలపై మీ అభిప్రాయం ఏంటి? మీరు ఏ గ్యాడ్జెట్ ధర తగ్గాలని అనుకుంటున్నారు? కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టెక్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.